నమస్కారం. నా పేరు రమా భాస్కర్ దేవరకొండ. ఓ చిన్న కథ చెప్తాను. ఒక రాష్ట్రంలో ఒక పెద్ద గూండాగాడు ఉండేవాడు. వాడు ప్రతి మంగళ షాప్కి వెళ్ళి నాకు గడ్డం చేయమనేవాడు. గడ్డం చేసినప్పుడు చిన్న ఘాటు కూడా పడితే మీ తలకాయ కోసేస్తాను అని ఈ షేవింగ్ చేసేవాళ్ళని వార్నింగ్ ఇచ్చేవాడు. ఈ వార్నింగ్కి భయపడి ఆ ఊర్లో ఎవ్వరూ అతనికి షేవింగ్ చేసేవారు కాదు. మాతో కాదని ఓ నమస్కారం పెట్టి పంపించేశారు. ఈ గుండా ఒక పల్లెటూరు పోయాడు. పల్లెటూరు పోయి ఒక కుర్రాడు ఉన్నాడు మంగళాయన అని చెప్పాడు, నువ్వు షేవింగ్ చేయి, చిన్న ఘాటు పడినా నీ తలకాయ కోసేస్తానని. వాడు చిన్న ఘాటు కూడా పడకుండా గడ్డం మంచిగా చేశాడు. ఈ గూండా వాడికి 1000 రూపాయలు ఇచ్చాడు. 1000 రూపాయలు ఇచ్చి ఎందుకు నువ్వు భయపడలేదు అన్నాడు. ఆ కుర్రాడు అన్నాడు తెలివిగా, చిన్న ఘాటు పడితే కత్తి నా చేతిలోనే ఉంటుంది కదా, ఆ ఘాటు ఆ కత్తితోనే నీ పీక నేనే కట్ చేసేద్దును, ఘాటు పడలేదు కాబట్టి నువ్వు 1000 రూపాయలు ఇచ్చావు నాకు అన్నాడు. ఇది నీతి, భయపడకూడదు.